అందరికి వందనాలు. ఈరోజు వాగ్దాన సందేశం కీర్తనలు ముప్పై ఏడో కీర్తన నాలుగో వచనం, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చు. ప్రభు అయిన యేసుక్రీస్తు వాక్యం దీవించిన గాక. ప్రార్థన. ప్రభు ఈ వాక్యమును దీవించి ఆశీర్వదించి మాతో మాట్లాడి సాయించి యేసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ఈరోజు ప్రవచనాత్మకమైన సందేశం ఆయన నీ హృదయ వాంఛలను తీర్చు. నీతిమంతులు దుష్టులు వర్ధిల్లుట చూసి అసూయపడుచు ఉన్నారు, కలవరపడుచున్నారు. ఇక్కడ నీతిమంతులు దుష్టులు వర్ధిల్లుట చూసి అసూయపడకూడదని తెలియజేస్తూ విశ్వాసములో స్థిరపడాలి, విశ్వాసములో నమ్మకముగా ఉండాలి, ఆనందము ఆనందముతో ప్రభువును గణపరచాలని తెలియజేస్తూ ఈ మాట తెలియజేయడం జరిగింది. దేవుడు నీ హృదయ వాంఛలు తీర్చాలంటే మరి ఏం చేయాలి? మొదటిగా దేవునిలో సంతోషించాలి, ముప్పై ఏడో కీర్తన నాలుగు వచనం. రెండోది దేవుని మాట నీ అందు నిలిచి ఉండాలి, యోహాను సువార్త పదిహేను ఏడో వచనం ఎనిమిదో వచనం. మూడోది నీతిమంతులు దేవుడిని అనుసరించాలి, దేవుడితో ఉండాలి, యోహాను సువార్త ఒకటో యోహాను ఐదో అధ్యాయం పదిహేడో వచనం. దేవుని బిడ్డలారా, నీవు దేవుని సన్నిధిలో దేవునితో నిత్యము సంతోషిస్తూ ఆయనతో జీవిస్తూ ఆయనకు అనుకూలమైన మాటలు వింటూ దేవునికి అనుకూలంగా జీవిస్తూ దేవుని పరిచర్యను వెళ్ళినప్పుడు దేవుడు ఖచ్చితంగా నిన్ను ఆశీర్వదిస్తాడు. అనాలోచితంగా దేవుని సన్నిధిలో ఉండకూడదు, అవిశ్వాసంతో ఉండకూడదు, విశ్వాసముతో ఉండాలి. దేవుని వాక్యం వినాలి, ప్రార్థన చేయాలి, ప్రభువును ఘనపరచాలి, ఆయన పరిచర్య చేయాలి. ఇలాగు చేస్తే ప్రభు నీ హృదయవాంఛలు తీరుస్తాడు, నువ్వు అనుకున్నది జరిగిస్తాడు. ప్రభువైన యేసుక్రీస్తు ఈ వాక్యం దీవించును గాక, ఆమేన్. ప్రార్థన. ప్రభు ఈ వాక్యంను దీవించి ఆశీర్వదించండి. ఎవరెవరు విన్నారో వారిని బలపరచండి. యేసునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సన్నిధానం సదాకాలం మీకు తోడు నీడై ఉండును గాక, ఆమేన్. Praise the lord. జయమనే మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అనేకులకు తెలియజేయండి. మీ ప్రార్థన అవసరతలో మాకు కాల్ చేయండి. మా cell number double nine four eight nine three zero three two. గమనించండి, పాస్టర్లకు సహకరిస్తున్నాం, చర్చీలు కడుతున్నాం, మీటింగ్లు పెడుతున్నాం. ఈ పరిచర్యను ప్రేమించి ప్రోత్సహించండి. పదిహేడో తారీఖు ప్రత్యేక ఉపవాస ప్రార్థన ధర్మారం, వరంగల్, తెలంగాణలో ఉంది. రండి, దైవాశీర్వాదాలు పొందుకోండి. ప్రభువైన యేసుక్రీస్తు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించును గాక. ఆమేన్. Praise the lord.